telangana లోని నల్గొండ పాతబస్తీ హనుమాన్ నగర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేస్తున్నటువంటి దేవాలయంలో గర్భగుడిలో పద్దెనిమిది అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిల విగ్రహం పదకొండవ తేదీన ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మంగళవారం దేవాలయానికి సంబంధించినటువంటి హనుమాన్ పాట దేవాలయ ప్రాంగణంలో ఆవిష్కరణ చేయడం జరిగింది.
telangana లోని నల్గొండ పాతబస్తీ హనుమాన్ నగర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసినటువంటి దేవాలయంలో గర్భగుడిలో పద్దెనిమిది అడుగుల అభయ ఆంజనేయ స్వామి ఏకశిల విగ్రహం పదకొండవ తేదీన ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మంగళవారం దేవాలయానికి సంబంధించినటువంటి హనుమాన్ పాట దేవాలయ ప్రాంగణంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ పాటను చిన్ని చరణ్ డైరెక్షన్లో బసవరాజు, డాక్టర్ సురేష్, ధర్మపత్ని సరిత సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్షులు బైరగోని రాజయ్య, కార్యదర్శి బండారు ప్రసాద్, కొండపల్లి బొడ్డుపల్లి సతీష్, అన్నదాత పేరిక సురేష్, గుండబోయిన వెంకన్న, ఎడ్ల శ్రీనివాస్, గుంటి రమేష్, రావిరాల కాసమ్మ, దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ.
నల్లగొండలో ప్రతిష్టాత్మకంగా ఈ పొట్టిగడ్డ ప్రాంతంలో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్టాపన కార్యక్రమం ఈ నెల పదకొండవ తారీఖు నితిన్ గడ్కరీ, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చేతుల మీద మంత్రోచ్చరణలతోటి ప్రతిష్టాపన కార్యక్రమం కొనసాగుతుంది. దాని సందర్భంగా ఈ యొక్క నల్లగొండ ప్రాంత విశిష్టతను తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ హనుమాన్ యొక్క పాటను సపరేట్గా పాడడం జరిగింది. ఆ పాటకు అన్ని విధాలా సహకరించిన సురేష్ గారి దంపతులకు మేము మా ఆలయ కమిటీ నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈ యొక్క హనుమాన్ సేవలో ఇదే విధంగా కొనసాగాలని, వారికి ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు అన్ని విధాలా వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మరొకసారి కోరుకుంటున్నాం.
హనుమాన్ దేవాలయం గురించి
మీ వంతు అందించిన సహకారం గురించి చెప్పండి సార్.
సహకారం గురించి ఉంది కానీ ఇది చెప్తాను.
ఈరోజు అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మన అన్నగారు ఒక పాట రిలీజ్ చేసే చేయడం జరిగింది. ఇది మనం అందరం సోషల్ మీడియా ద్వారా ఇంకా మరి ప్రతి ఒక్కరికి చేరే విధంగా, ఎందుకంటే శ్రీ ఆంజనేయ స్వామి వారి మహత్యం గురించి ఇప్పుడు చెప్పడం జరిగింది. మనం ఎంత చెప్పినా అది చాలా తక్కువ. సో ఒక సిడి రూపంలో, ఒక సాంగ్ రూపంలో మనకి కానుకగా సమర్పించడానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులకు, మిత్రులకు అందరికీ నా శుభాభినందనలు. ఈరోజు ఇంత మహత్తర కార్యక్రమం మనము చేపట్టాము. పద్ద పద్దెనిమిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించడానికి పదకొండో తారీఖు ముహూర్తం పెట్టారు. దానికి సంబంధించి నేను ఈ వీడియో సాంగ్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది నా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే హనుమాన్ ఒక చిన్న షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నేను ఎప్పుడు హనుమాన్ ఒక స్తోత్రము పఠిస్తాను. అది త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసప్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ. అంటే ఎప్పుడైతే హనుమంతుడు గారు సీతమ్మ గారిని తేవడానికి లంకకి వెళ్తారో అప్పుడు ఇది సీతమ్మ వారు అడుగుతారు, మీకు అంత ఇవి లంక వాళ్ళు చాలా బలవంతులు, ఈ రాక్షసులు, మీరు ఎలా చేయగలుగుతారు, మీరు వానరులు అంటే అప్పుడు తన బలంని చూపిస్తారు. ఎందుకంటే సీతమ్మ వారికి ఒక ధైర్యం ఇవ్వడానికి. అప్పుడు సీతమ్మ వారు అంటారు, ఈ స్తోత్రం అంటారు.